హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. చూడండి, మా ఇంటి దగ్గర అరటి చెట్లు ఉన్నాయి కదా, అరటి చెట్లు పెట్టేసి చాలా రోజులు అయిపోయింది. ఇది కాసింది, ఇప్పుడు ఒక గొన కాసింది. దీన్నైతే ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఒకటి బాగా పాకానికి వచ్చేసింది. ఇంక అట్లే వదిలేసి ఇడిస్తే బయట ఎవరైనా పిక్కొని పోతారు. అప్పుడే ముందు ఒకసారి కాసిండే, అట్లే నైట్కి నైటే పిక్కొని వెళ్ళిపోయినారు. ఇంటి దగ్గర ఏటివి ఉన్నిచ్చేయలేదు. అందుకోసమే చూడండి, మా అబ్బాయిని మా రవి ఇద్దరు కూడా కొట్టేస్తూ ఉన్నారు. ఇది కొట్టిన తర్వాత మనం అట్లే పెట్టకూడదు. తంగడాకు ఉంటుంది కదా, తంగడాకు పిక్కొనేసేసి ఒక సంచిలో వేసి దాంట్లోకి వేసి పెట్టేసి ఇడిస్తే ఒక 4-5 రోజులకంతా బాగా పండైపోతుంది. చూడండి ఎంత బాగా కాసింది కదా. ఇది ఇప్పుడైతే ఇట్లా పండైంది. ఎంతో బాగా ఇట్లా రాలిపోతుండే సంచిలో. ఇంకా తీస్తే కట్ చేస్తామంటే అసలు అయితలేదు, ఇవన్నీ ఊడిపోతాండే చూడండి, బాగా మాగిపోయిండాయి. మనం ఎలాంటి పౌడర్ కూడా వేయలేదు, కెమికల్ పౌడర్ ఏమీ లేకోకుండా తంగడాకు వేసేసి మనము ఇట్లా మాగబెట్టేసినాము. ఇంటి దగ్గర చెట్లు ఉంటే చూడండి, మనకి ఎన్ని కావాలన్నీ మనము ఇంటి దగ్గర నీళ్ళు పోసి పెంచుకొనేస్తే చెట్లు ఎన్ని కాయలు కావాలన్నా కాస్తుంది. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క గెలె కాసేది. ఆ గెలను కొట్టేసిన తర్వాత దాని పక్కనే ఇంకొక మోస వస్తుంది, దాంట్లో కూడా కాస్తూ ఉంటాయి. అట్లా ఒక చెట్టు పెడితే చాలు, ఇది కాస్తూనే ఉంటాయి చెట్లు. ఇదేం మనకి ఏం తక్కువ చేయదు. చూడండి, ఇవి ఊరికే ఇట్లా ఎత్తితే చాలు రాలిపోతున్నాయి, బాగా మాగిండే, మంచి స్వీట్ ఉంటాయి మా చెట్లు అయితే. ఇవి యాలక్కి అరటికాయలు, పెద్ద అరటికాయలు కాదు. ఇది పెద్దగా ఉంది కదా, దీన్ని ఇట్లా కట్ చేసేసి కింద ఉండేది అట్లే పెట్టుకుందామని చెప్పేసి ఇట్లా కట్ చేసాను. మా చాకు అయితే అస్సలు తెగుదు, తెగుతానే లేదు చూడండి. అదే మాకు కన్సెప్ట్ కొడతావు అనుకుంటారేమో, చాకు తెగితేనే కదా నేను కొట్టేది. చిన్నది ఒక కాయ ఉంది, పెద్ద కాయలు సమానంగా, అది కూడా మాగింది. చూసారు కదా, నాకేం తక్కువ అని చెప్పేసి చిన్నకాయ కూడా మాగిపోయింది. ఈ చిటికనేలు అంత ఉంది. ఇంకన్నా పనికి వస్తుంటారు కదా బేల్దారి పనికి మా ఆయన దగ్గరికి, అన్న ఇంక ఇంటి ముందర పోతా ఉంటే పొద్దున్నే పనికి పోతా అంటే పిలిచేసి అన్నకు కూడా ఇచ్చేసినాను తినేయమని చెప్పేసి. ఇంకా మా ఆయన కూడా ఒక కవర్కి వేసుకొని పోయినాడు, అందరికీ ఇచ్చేస్తాం బేల్దారులకి కూలోళ్ళకి అందరికీ అని చెప్పేసి అన్ని కవర్కి వేసేసుకొనేసి అక్కడే ఇస్తాము, వస్తారు గుంపు దగ్గర అని చెప్పేసి తీసుకొని పోయినారు. ఇవన్నీ ఇట్లా పోతా అంటే ఎప్పుడైనా కానీ ఇంటి దగ్గర పనిచేస్తారు కదా పాపము మంచోడు అని చెప్పేసి పిల్లలు పిలిచి ఇచ్చేసారు. ఇంకా ఇదైతే సోఫా పైన కవరు అంతా మాసిపోయింది, అందుకోసమైనా వారానికి ఒకసారి ఇట్లా తీసేస్తుంటాను. నాకైతే రోజు రోజు మార్చాలంటే అస్సలు కాదు, వారానికి ఒకసారి దీన్ని అయితే ఇట్లా మార్చేస్తూ ఉంటాను. మార్చిన తర్వాత దీన్ని ఉతుకు పెట్టేసి ఇడుస్తాను. తర్వాత అది వెంటనే తీసేసిన తర్వాత ఇట్లా వేసేసేయాలి, ఎందుకంటే మా వైట్ కదా ఇవి. ఇంకా ఈ సోఫా వచ్చేసి వైట్ కలర్ ఉన్నాయి, మాసిపోతాయి. మనం అట్లే పెట్టినాం అనుకోండి మాసిపోతాయి, పిల్లలు తక్కలాడేది, మనము కాళ్ళు బయటంతా తిరిగి వచ్చేసి కాళ్ళు కొంచెం ఇట్లా తగలనా కూడా అంతా మాసిపోతాయి. అందుకోసమే తొందరగా వెంటనే వేసేసి ఇడుస్తాను నేను ఇవి. చూస్తారు కదా, ఇంట్లో మనం ఎన్ని సామాన్లు కోరుకుంటే అంత పని ఎక్కువైపోతుంది. ఇన్ని రోజులు ఇది ఉండలేదు, దీని పనే ఉండలేదు నాకు. ఇది తెచ్చిన తర్వాత దీని పని కూడా ఒకటి సరిపోయింది నాకు. ఇన్ని రోజులు దివానా ఉండే కదా, అదొకటి ఒక క్లాత్ ఇట్లా తీసేసి ఇడిస్తే సరిపోతా ఉండే. ఇప్పుడు చూడండి, 2 చీరలు ఉంటాయి. ఇదంతా సోఫా ఇట్లా వచ్చింది కదా, దీనికి 2 చీరలు వచ్చింటాయి. ఇవన్నీ కూడా మార్చేసేయాలా, ఉతికేయాలా, వేసేయాలా, దీని కిందంతా వంగి వంగి ఊడ్చుకోనల్లా. ఈ పనులు అయితే ఇట్లుంటాయి. మా అబ్బాయికి అయితే ఇంకా నాకు సర్ప్ అయిపోయింది ఆయన, వాషింగ్ మిషన్కి వేసే లిక్విడ్ అయిపోయింది అని చెప్తే మా అబ్బాయి పోయేసి చూడండి, ఒకటి చెప్తే రెండు తీసేసుకొచ్చినాడు. ఇంకా ఎందుకులే సార్ సార్కి తీసుకురాలా, మా అమ్మ సార్ సార్కి అడుగుతుందని చెప్పేసి సర్పు ఒక 3 ప్యాకెట్లు తీసేసుకొచ్చినాడు, లిక్విడ్ 2 ప్యాకెట్లు తీసేసుకొచ్చినాడు. నాకు ఈ తలకాయలో ఎంటుకలు తెల్లగైపోయినాయని చెప్తే అవుట్కి కూడా కలరు 3 ప్యాకెట్లు తీసేసుకొచ్చినాడు. స్టాక్ పెట్టుకోకూడదు అది, కానీ అయినా కానీ నా కొడుకు తీసుకొచ్చేస్తున్నాడు 3 ప్యాకెట్లు. 3 ప్యాకెట్లు సర్పు, 3 ప్యాకెట్లు కలర్, 2 ప్యాకెట్లు లిక్విడ్ తీసేసుకొచ్చేస్తున్నాడు. అదే అయిపోయిన తర్వాత ఇంకా నేను చూడండి అంతా సర్దేసేస్తున్నాను. ఇంకా రోజు ఇంట్లో ఆడవాళ్ళకి పని అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మావాడు చిన్నోడు ఎప్పుడు తిన్నా ఎంత పని ఉన్నా కూడా తట్ట కడిగేసే పోతాడు. నేను కడుగుతా లేనైనా అని చెప్పినా కానీ, నేను కడుగుతా లేమ్మా, తిన్నప్పుడంతా ఒక్కొక్క ప్లేట్ వేసేస్తే ఎన్ని సామాన్లు అవుతాయి కదమ్మా నీకు కడిగేకని చెప్పేసి కడిగేస్తా ఉంటాడు వాడు. ఎప్పుడైనా కానీ అంతే, వంద మంచి హ్యాబిట్స్ అది, చాలా బాగా మంచి పని అది. పిల్లలు అందరూ కూడా అట్లా చేసి ఎవరు తినే తట్లు వాళ్ళు కడుక్కొనేస్తే ఇంట్లో సామాన్లే ఉండలేదు. వాడు రోజు ఎన్నిసార్లు తిన్నా కూడా అన్నిసార్లు కడిగి పెట్టేస్తా అంటాడు, ఎంత టైం అయినా కానీ మనకు బాగలేకున్నా కూడా కడిగేస్తా అంటాడు. ఇంకా నేను మునక్కాయల సాంబారును అన్నం చేసేస్తున్నాను, తినేస్తాము. ఇంట్లో పనులు అయితే ఎక్కువ ఉంటాయి కదా, తినేసిడిసి తర్వాత ఇంకా పని చాలా ఉంది చేసుకోనల్లా. నాకు మా అబ్బాయి అయితే నీట్గా పాత్రలు కడిగేసి పెట్టేసి పోతాడు. తట్ట పాత్రలు కాదు, పాత్రలు అనుకోద్దండి, ప్లేట్ తినిండే ప్లేట్ కడిగేసేసి నీట్గా పెట్టేసి పోతాడు వాడు. నేను కడుగుతా ఉన్నా కూడా అక్కడ పెట్టు నాయనా అన్నా కూడా వాడు అస్సలు పెట్టుడు. నా ప్లేట్ నేనే కడిగేసుకుంటా లేమ్మా అని చెప్పేసి, ఎందుకమ్మా భారము నీకు, నాది ఒక ప్లేటు భారం కాకూడదు అని చెప్పేసి కడిగేస్తాను. నేను తినిన తర్వాత ఇంక నా పిల్లలు వచ్చేసి, నా పిల్లలు కూడా తినేస్తున్నారు. వీడియో తీసంటే అమ్మా నువ్వేం తీస్తున్నావు అంటా ఉన్నారు. నేనైతే ఉన్నిలేనైనా ఏం కాదు అని చెప్పేసి తర్వాత తినిన తర్వాత ఇదంతా స్టవ్ క్లీన్ చేసి, ఆడోళ్ళకి ఇది ఒక పెద్ద కష్టం కదా, వంట చేసేది, తినేది, ఇదంతా క్లీన్ చేసేది, ఇదే ఒక పని మనకి. ఇవన్నీ క్లీన్ చేసేయాలి. తర్వాత కొన్ని కొన్ని క్లీన్ చేయకపోతే సింక్ నిండుగా అయిపోతాయి, తర్వాత నేనే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకోసమే కొన్ని కొన్ని ఉన్నట్లేనే ఇట్లా క్లీన్ చేసేస్తాను. మొన్నే కదా హాస్పిటల్కి పోయి వచ్చింది, కాలు నొప్పి అని చెప్పేసి డాక్టర్ కూడా ఎక్కువ పని చేయకూడదు, ఎక్కువ అంత వంగి లేయకూడదు మీరు అని చెప్పినా కానీ ఇంట్లో ఎవరు చేసేవాళ్ళు లేదు కదా, అందుకోసమే నేనే చేయాల. కొన్ని కొన్ని ఉన్నట్లే పాత్రలు కడుక్కొని, కొన్ని కొన్ని బట్టలు ఉన్నప్పుడు మిషన్కి వేసేసుకొనేస్తే నా పని అనేది తక్కువ అవుతుంది. మనకి ఎవరో వస్తారు ఎవరో చేసిస్తారని మనము ఎదురు చూడకూడదు కదా, మనంతు పని మనం చేసుకొనల్లా. ఇంకా మగవాళ్ళు అంటారా బయటకు పోతారు, వాళ్ళ పనులు వాళ్ళకే ఉంటాయి పాపము, బయట తిరిగేసి వచ్చి అలసిపోతా అంటారు. ఇంట్లో పనులను చూస్తారో మనల్ని చూస్తారో చెప్పండి, వాళ్ళ ఊరికే ఇబ్బంది పెట్టేది ఎందుకు? మా ఆయన అయితే చెప్తా అంటారు, మేము చేసుకుంటాంలే అమ్మ వచ్చి, నువ్వేం పని చేయొద్దు అని చెప్తా అంటారు. డాక్టర్ చెప్తున్నారు కదా ఏం పని చేయకూడదు అని చెప్పేసి, ఇంకా వాళ్ళు చెప్పినారని చెప్పేసి మనం అట్లే పెట్టేస్తే బాగుండదు కదా, వాళ్ళు పని చేస్తుంటే మనకు అసలు చూసేకి ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకోసమే నేనైతే వాళ్ళకి ఏం పని చెప్పుకోకుండా నేనే ఇట్లా పనులన్నీ చిన్న చిన్నగా అట్లా చేసేసుకొనేస్తా ఉన్నాను. ఎవరి కోసమో మనం ఎదురు చూడకూడదు. మొన్నే కదా మా చెల్లెలు వచ్చేసి బట్టలన్నీ ఉతికేసి ఇచ్చిపోయింది. వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, మనకి ఎప్పుడు రోజు వచ్చి చేసేయాలంటే అస్సలు కాదు కదా. పాత్రలన్నీ కడిగేస్తా ఉన్నాను. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా వేరే పనులు ఎన్ని ఉంటాయి కదా ఆడవాళ్ళకి. చూడండి ఇది అయిపోతుంది కదా, కడిగిన తర్వాత నాకు ఇంకా వేరే వేరే పనులు అయితే ఉంటాయి. నా పనులైతే ఈరోజంతా ఇలా ఉంటుంది. ఈరోజు వ్లాగ్ అంతా ఇదే నాది.
తినేది, కడిగేది, తినేది, కడిగేది, స్టవ్ క్లీన్ చేసేది. ఈ స్టవ్ కొంచెం చూసుకోకపోతే అంత పొంగిపోయేసి గలీజ్ అయిపోతూ ఉంటుంది. కొంచెం ఏమన్నా మనము ముద్ద చేసిండేది అట్లా పాత్రలన్నీ పెట్టేసేస్తే ఈగలన్నీ వచ్చేస్తుంటాయి. అవి కూడా అంతే నీట్గా కడిగేసి పెట్టేస్తే మనకి నీట్గా ఉంటుంది. ఇంకా తర్వాత నైట్కి ఒకసారి కడగల. ఇప్పుడైతే కడిగేస్తున్నాను కదా, నైట్కి ఒకసారి కడిగేస్తే సరిపోతుంది, క్లీన్గా అన్నీ ఉంటాయి. లేదంటే ఇంటని ఇంకా సామాన్లు అయిపోతాయి చూడండి. సింక్ నిండుకన మా ఆయన అయితే సింక్ పెద్దగా చేపిచ్చేస్తున్నాడు. సింక్ నిండుగా ఎన్ని పాత్రలు వేసినా కూడా చాలా పాత్రలు అయితే ఉండేస్తాయి, ఎన్నైనా వేయచ్చు. ఇప్పుడు మాత్రం కొన్నే ఉన్నాయి, కొన్నే కడిగేసేస్తా ఉన్నాను నేను. ఇంకా పని ఉంది చాలా, బండ్లు క్లీన్ చేయాలి అంతా ఉంది. ఇంకా రోజు ఆడాళ్ళకు ఉండే పనే కదా ఇదే. మేము బయటకు వెళ్ళేసి చేసే పనులు ఏం లేదు. ఇంట్లో ఇండ్లు క్లీన్ చేసుకొని పాత్రలు క్లీన్ చేసేది అంతా ఇవే పనులే. ఇంకా మా ఆయనవి మొన్న మా చెల్లెలు వచ్చి బట్టలన్నీ ఉతికేసి ఇచ్చిపోయిందా, ఐరన్కి ఇద్దామని చెప్పేసి అన్నీ ఐరన్కి అక్క వాళ్ళు వస్తారు సాకులు తీసుకొని పోయేకి. ఇవన్నీ పెట్టేసి ఇడిస్తే ఇట్లా గంట కట్టి పెట్టేస్తే మనము ప్యాంట్లు షర్ట్లు అన్నీ తీసుకొని పోతారు. వస్తే పిలిస్తే ఇంటి పక్కనే ఉన్నారు వాళ్ళు, పిలిస్తే వచ్చి తీసుకొని పోతారు. అన్నీ లెక్కేసుకొని ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఇడిసి తీసుకొని పోయేసి తిక్కొని తీసుకొని వచ్చేస్తారు వాళ్ళేను. ఇవి మడతేసిన తర్వాత ఇట్లా గంట కట్టేసి పెట్టేస్తాను నేను లుంగీలో. ఈ లుంగీలోనే కట్టుకొని వస్తారు వాళ్ళు. ఇదేంది గంట కడతాంటారు వీళ్ళు అనుకుంటారేమో. ఐరన్కి ఇట్లే వేయాల, బ్యాగుల్లో ఇస్తే ఐరన్ చేసిండేటివి అంతా ఇట్లా వాళ్ళు బ్యాగులో పెట్టినప్పుడు ఐరన్ అంతా వెళ్ళిపోతుంది. అందుకే ఇట్లా ఇచ్చినామనుకో దీంట్లో అయితే నీట్గా ఉంటుంది ఐరన్ చేసిండేది. ఇంకా పొద్దున్నే మునక్కాయలు సాంబార్ పీక్కుందామంటే ఒకే ఒక్క కొమ్ము ఉంటే దాంట్లో ఒక 4 కాయలు ఉంటే 7 కాయలు నష్టం. ఇవి చూడండి, 7 కాయలు వేస్ట్ అయిపోయిండే చిన్న కాయలు. చారు చేస్తే చారు అంతా ఒగరొస్తుందని చెప్పేసి ఇంక పడేస్తున్నాను. 4 కాయలు మాత్రమే చేస్తున్నాను, పెద్ద కాయలు. ఈ 7 కాయలు పడేస్తున్నాను. కొమ్మే ఎరిచేస్తున్నాడు నా కొడుకు పీకెక్కిపోయేసి. ఇంకా చెత్త నూకేసేసి అంతా పాత్రలో అంతా అయిపోయిన తర్వాత చెత్త నూకేస్తా ఉన్నాను. చెత్త ఉంది కదా పారడే దగ్గర అంతా ఇదంతా నూకేయాల, అట్ల కిందంతా ఊడ్చల్లా. ఊడిస్తే కాలు నప్పిస్తుంది వంగి ఊడ్చల్లంటే, కానీ ఎట్లో అట్లా చేయాల, చేయక తప్పదు. కాలు నొప్పించినప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసుకునేది మన పని, ఇంకేం చేసేది. ఇదంతా నొక్కేసిన తర్వాత ఇంకా పని ఏం చేస్తాననేది చెప్తాను చూడండి. ఓ జాబిలి నిన్న ఇట్లా వంగి ఎత్తకూడదంట, చెత్తలైనా వంగి ఎత్తకూడదు, ఏం పని కూడా వంగి చేయకూడదు అని చెప్తారు డాక్టరు. కానీ నేను అట్లా వంగకపోతే చెత్త ఎట్లా వస్తుంది చాట్లకు చెప్పండి. మా అబ్బాయి వచ్చేసి నేను పని చేస్తా అంటే ఏమమ్మా వీడియో పెట్టినావు అని చెప్తే ఇంకా స్నానం చేద్దామని చెప్పేసి ఎందుకో గీజర్ అంటుకోలేదు. అందుకే నేను బయట పొయ్యి పెట్టేసేసి నీళ్ళు అయితే కాకపెట్టేస్తున్నాను. గ్యాస్ పెట్టేసి గీజర్లో గ్యాస్ అయిపోయిందని చెప్పేసి గ్యాస్ గీజర్ పెట్టినాను, అంటుకోలేదు అదేమో. ఇంకా చేసేది ఏం లేదని చెప్పేసి వచ్చి పొయ్యి పెట్టేసి కట్టెలు ఉన్నాయి, కట్టెలు అంటించేసి పొయ్యి పెట్టేసినాను. ఆ కట్టెల నీళ్ళు కాగపెట్టుకొని పోసుకుంటే మనకి హ్యాపీనే వేరే, అంత బాగుంటుంది చూడండి. మా ఇంటి పక్కనే రోడ్డుని ఇట్లా కాగపెట్టి పెడతా అంటే పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు ఏందక్క చేస్తానో పొయ్యి పెట్టి అని అడుగుతా ఉండారు. నాకు ఒక రకంగా ఫీల్ అయిపోతుంది, రోడ్డు కదా ఇది, రోడ్లో అడుగుతా ఉన్నారు అందరూను, ఏం చేస్తున్నావు అక్క, ఇది పొయ్యి అంటించేస్తున్నావు, ఏమైనా వంటలు చేస్తున్నావు అంటుండో. నేను అక్కడ కాగబెట్టుకొని కూర్చోంటే మా కోడిపిల్ల కూడా కూర్చొని వచ్చి కోడిపుంజ చూసుకుంటూ ఉంది. ఇంకా కాగిపోయినాయి కదా, నాకు ఈ బకెట్లో తోడుకుంటే పట్టుకొని పోయి పోసుకునే కాయలేదు అని చెప్పేసి. ఏం సిబి, మా సిబిల్ అరుస్తాను చూడండి నేను మాట్లాడుతూ ఉంటే. నీళ్ళు కాకపోయిండాయి, నేను స్నానం చేసుకోనల్లా, తోడేస్తే మా ఆయన పట్టుకుపోతారని చెప్పేసి రెండు బకెట్లకి కూడా పోద్దామని చెప్పేసి వచ్చేస్తున్నాను. ఏమి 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 నిద్ర అయిపోయిందా? నిద్ర అయిపోయినా? పనుకో పనుకో. చూడండి మా పిల్లి అరుస్తుంది. మా ఆయన రెండు బకెట్లను తీసుకొని పోయేసి ఇట్లా బాత్రూంలో పెట్టిస్తామని చెప్పేసి రెండు బకెట్లు కూడా తీసుకొని పోతా ఉన్నారు. చూస్తారు కదా, ఇవి నీళ్ళు కాగితే ఎంత బాగుంటాయి, ఒళ్ళు నొప్పులే ఉండేలేదు. ఇట్లా మనము అగ్గిలో కాగపెట్టుకొని పోసుకుంటే ఎంత బాగుంటుంది. ఏం సిబి, మా సిబిలు చూడండి నేను మాట్లాడుతా అంటే. ఇంక ఇక్కడ అక్కయ్య సాకలక్కయ్య చూడండి బట్టలు ఐరన్ చేస్తూ ఉంది. ఇంకా అరటికాయలు కూడా మా ఆయన పొద్దున్నే తీసుకొని పోయినారు కదా అక్కడ కూలోళ్ళకి అందరికీ ఇచ్చేకి. ఇంక పక్కనే ఉండారు వీళ్ళు, మా ఇంటి పక్కనే వీళ్ళకి పిల్లలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి అందరికీ ఒక్కొక్కటి తీసుకొని పోయేసి అందరికీ ఇస్తూ ఉన్నాను నేను. చూడండి, చూస్తారు కదా, అక్క చెట్లు అనిపిస్తుంది కొని ఇచ్చేది అంటారు. చెట్ల కాస్తేనే కదా ఇచ్చేది, మనం కొనుక్కొచ్చి ఇచ్చేకైతుందా? అక్క చెప్తా ఉన్నారు అందరికీ ఒక్కొక్కటి ఇచ్చేస్తాను, బాగుండాయి అక్క, బాగా మాగిండాయి మీ చెట్ల అని చెప్పేసి అక్క వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళ మనుబిడ్డలకి అందరికీ ఇచ్చేస్తాను కవర్లోకి వేసుకొని పోయి. కాసిండేటు ఏటువైనా అంతే, మేము ఒక్కరే తినలేదు. మనంతా పరంకాయలు మాగింటే పరంకాయలు కూడా ఇచ్చినాము. చూడండి పిల్లలు అందరూ కూడా తింటా ఉన్నారు. ఇంకా అక్కడ ఒక అక్క కూర్చొనింది, అక్కకు కూడా ఇచ్చేస్తామని చెప్పేసి తీసుకొని పోతా ఉన్నాను. అక్కకి ఇచ్చేస్తున్నాను. స్నానం చేసుకొని కూర్చొని నేను తలర్పించుకొనేసి ఎక్కడివి అని అడుగుతుంది, మా చెట్లను అని చెప్పేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇక్కడ పాప ఉంది, ఆ పాప వాళ్ళ అమ్మలు ఉన్నారు. వాళ్ళ అమ్మలు పిలుచు అంటే మా అమ్మ లేదు, మా అమ్మ వచ్చి నీకు ఇస్తాను ఈ ఆంటీ అని అడుగుతుంది. అందుకే వాళ్ళ తమ్ముడు కోటి వాళ్ళ పాప వాళ్ళ అమ్మ కోటి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈ అమ్మకి సకలక్కాయ మనమరాలకి కూడా ఇచ్చేస్తాను. ఉండే కాయలన్నీ కూడా ఒక 4 కాయలు ఉంటే ఇచ్చేస్తాను, నువ్వే తినేయమని చెప్పేసి. మా చెట్ల కాయలు కాస్తే ఇట్లా అందరికీ ఇస్తూ ఉంటాం మేము. మేము ఒక్కరైతే తినలేదు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టినప్పుడు హైఫన్ వస్తుంది, హైప్ కొట్టండి, లేదంటే మీరు ఇచ్చే లైక్ అనేది రాదు మనకి. ఇది ఈరోజు వ్లాగ్ ఇది. ఇంకా ఇక్కడ అక్క మాకు బట్టలు ఐరన్ చేసి ఇచ్చేది ఈ అక్కే బాగా చేసిస్తుంది చూడండి, నీట్గా చేసిస్తుంది. అక్కడ కూతురు తిక్కుతా ఉంది, ఇక్కడ అక్క తిక్కేస్తూ ఉండారు. చూసారు కదా, వేరే వాళ్ళు ఎవరో ఇచ్చినారు అంతానా, వీళ్ళంతా బట్టలు ఉతికేది అన్నీని ఇంటి దగ్గర బట్టలు ఉతికేసి ఇచ్చి ఐరన్ చేసిస్తారు వీళ్ళు. మావు కూడా తీసుకొని వచ్చేస్తారు. తప్పకుండా లైక్ కొట్టండి.